ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So Telangana ప్రభుత్వం నుంచి భారీ ఒక బిగ్ అప్డేట్ వచ్చింది అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అప్డేట్ వచ్చిందని చెప్పొచ్చు. అది తెలంగాణ రాష్ట్ర ఈకేవైసీ అంటే ration card ekyc గడువును ఈ నెల ఫిఫ్టీన్ వరకే ఉండి దాన్ని థర్టీ వరకు అంటే ఆధార్ కార్డ్ లింకప్ అయి ఉండి ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలి. Okay, so Aadhaar card, PAN card link up అయి చేసి ఉండాలని చెప్పేసి అప్డేట్ ఇచ్చారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏందో మనం షార్ట్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మీరు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, రేషన్ కార్డులో మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా వన్స్ అప్డేట్ చేయించుకోండి, ఇంకా చేయించుకునే వాళ్ళు. అలాగే లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ కాకుండా జస్ట్ మీ ఈకేవైసీ అప్గ్రేడ్ చేయాలంటే ఆల్ ఫ్యామిలీ హోల్డర్స్ యొక్క ఆధార్ కార్డ్స్ అన్నీ కావాలి. అందరి యొక్క మొబైల్ నెంబర్స్ కూడా అటాచ్ చేసి కాస్త ఈకేవైసీ అప్గ్రేడ్ చేయించుకుంటే, so biometric finger print upgrade చేయించుకోవాలి. కాని పక్షంలో మీరు జిల్లా అంటే రెవెన్యూ శాఖకు వెళ్ళొచ్చు, మీ రేషన్ షాప్ డీలర్ దగ్గరికి, అంటే మీ పర్సనల్ రేషన్ డీలర్ మాత్రం అది సమస్య పరిష్కారం అవుతుంది. మొత్తానికి రేషన్ సప్లైకి సంబంధించి ration card update చేసుకోవాలని చాలాసార్లు పౌర సరఫరాల శాఖ తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ ఇచ్చింది. దాన్ని గడువును మాత్రం పెంచడంతో చాలా ఒక మనోధైర్యం ప్రజల్లో కలిగింది. మొత్తానికి మొత్తంలో ఈ ration card గడువు అనేది మొత్తానికి మనకు ఈ జూన్ థర్టీ వరకు లాస్ట్ డేట్ కేటాయించారండి. కావాలంటే మీరు ఏ విధంగా అప్లై చేయాలి, కావాలంటే డాక్యుమెంట్స్ ఏంటి, మరి కొత్త రేషన్ కార్డులకి ఎటువంటి దరఖాస్తు పెట్టుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశానండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.